Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఫ్రూట్ సలాడ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఎలాగో సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది, సో ఈ సమ్మర్లో స్పెషల్ వచ్చేసి కూల్ కూల్గా టేస్టీగా ఫ్రూట్ సలాడ్ని చేసేసుకోండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ హెల్తీగా చాలా టేస్టీగా తినేయొచ్చు. అలాగే ఈ ఫ్రూట్ సలాడ్ చేయడం కూడా చాలా సింపుల్. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ఫ్రూట్ సలాడ్ రెసిపీని ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ఫ్రూట్ సలాడ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పాలు అండ్ ఇక్కడ నా దగ్గర ఉన్న ఫ్రూట్స్తో అయితే నేను ఫ్రూట్ సలాడ్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. 1 pomegranate and next 2 to 3 bananas, next grapes and ఇక్కడ కస్టర్డ్ పౌడర్ నేను వెనీలా ఫ్లేవర్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మీకు నచ్చిన ఫ్లేవర్స్ తీసుకోవచ్చు, మీకు ఏ స్టోర్లో అయినా అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి 1 యాపిల్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే పపాయ, వాటర్ మిలాన్, ఆరెంజ్ ఇవి యాడ్ చేసేసుకోవచ్చు. ముందుగా పాలని ఇలా కప్లో వేసుకోవాలి, ఎందుకంటే మనం కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోవడానికి నార్మల్ మిల్క్ తీసుకోవాలి. నెక్స్ట్ మిగిలిన మిల్క్ని ఒక బాండీలో వేసేసుకోవాలి. మిల్క్లో వాటర్ని ఏం యాడ్ చేయకుండా మిల్క్ని డైరెక్ట్గా హీట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా చిన్న బౌల్లో సపరేట్ చేసుకున్న మిల్క్లో 2 to 3 tablespoon of custard పౌడర్ని యాడ్ చేసుకోవాలి. చిన్న చిన్న ఉండలేం లేకుండా ఇలా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండలేమి లేకుండా ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మిల్క్ని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. ఇలా మిల్క్ బాయిల్డ్ అయ్యే టైంలో మధ్య మధ్యలో స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిల్క్ని 10 to 15 minutes boiled అవ్వనివ్వాలి. 10 to 15 minutes అయ్యాక మిల్క్ ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
నెక్స్ట్ మనం ముందుగా యాడ్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ని మిల్క్లో వేసేసుకోవాలి. ఇప్పుడు పాలు ఇంకా కస్టర్డ్ పౌడర్ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి కస్టర్డ్ పౌడర్ యాడ్ చేయడం వల్ల పాలు అనేవి చాలా చిక్కబడిపోతాయి. చూడండి, మనం వాటర్ కూడా ఏం యాడ్ చేయలే కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో చేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. Next 4 to 5 tablespoon of షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ ఇంకా మిల్క్ని బాగా మిక్స్ చేసుకోవాలి. 2 to 5 minutes మిల్క్ని బాయిల్డ్ అవ్వనివ్వాలి. 2 to 5 minutes అయ్యాక చూడండి, మనకి పాలు అనేవి చాలా థిక్ కన్సిస్టెన్సీలో వచ్చేసాయి. ఇప్పుడు షుగర్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇన్ కేస్ షుగర్ అయితే తక్కువగా ఉంటే మీరు ఇంకాస్త షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. 10 మినిట్స్ అయ్యాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం బనానాని ముందుగానే కట్ చేసుకొని పెట్టుకోవద్దు, ఎందుకంటే మనకి బనానా కలర్ అనేది త్వరగా చేంజ్ అయిపోతుంది. సో మనం ఈ టైంలో బనానాని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా చిన్నగా చాప్ చేసుకున్న యాపిల్ పీసెస్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా పీల్ చేసుకున్న పొమగ్రానైట్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ గ్రేప్స్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకవేళ స్మాల్ సైజ్ అయితే అలానే వేసేసుకోండి. ఒకసారి fruits అన్నింటినీ బాగా మిక్స్ చేసేసుకోవాలి.
చూడండి, మనకి చూడనికే ఫ్రూట్ సలాడ్ అయితే సూపర్గా కనిపిస్తుంది, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు ఈ ఫ్రూట్ సలాడ్ని ఒక 1 to 2 hours పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. 1 to 2 hours అయినాక ఫ్రిడ్జ్ నుండి బయటికి తీసి ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ అనేది కూడా చాలా థిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రూట్ సలాడ్లో ఐస్ క్రీమ్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను వచ్చేసి వెనీలా ఫ్లేవర్ యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే మీకు నచ్చిన ఫ్లేవర్స్ యాడ్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేయొచ్చు. చూసారు కదా, మన ఎంతో టేస్టీగా ఉండే fruit salad recipe ready అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.